పసుపు పెట్టుకొని, ఒక గంధం పెట్టుకొని చక్కగా కట్టు బొట్టు ఉంటది. అది హిందూ సాంప్రదాయము. మన సాంప్రదాయాన్ని వదిలిపెట్టేసి ఇంగ్లీష్ వాడికి వదిలిపెడితే వాడు సాంప్రదాయం పాటిస్తున్నాడు కాబట్టి మీరెందుకు పాటిస్తలేరని నేను అంటాను. కాబట్టి గుళ్ళోకి వెళ్ళినప్పుడు కట్టు బొట్టు కట్టుకొని గుళ్ళోకి వెళ్ళాలి. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పాటించాలి, భక్తిగా ఆచరించాలి, స్వామిని ఇష్టం చేసుకోవాలి. ప్రతి ఒక్క గుడి దేవాలయంలో అన్ని కూడా కిటకిటలాడుతూ ఉండాలి మన యొక్క దేవాలయాలన్నీ కూడా. నేను చెప్పిన నినాదం తప్ప ఏమైనా విరుద్ధం ఉందా? ఏ గురుస్వామి కన్నా విరుద్ధం ఉందా? తప్పుంటే నన్ను ఏమైనా అనండి, స్వామి శరణం. కాబట్టి నేను దీక్ష చేయబట్టి ఇరవై ఆరు సంవత్సరాల కంటే ఎక్కువైపోయింది. ఈ స్వామి సేవలో ఉండబట్టి ముప్పై సంవత్సరాలు అయింది. కాబట్టి ఆ స్వా మన యొక్క బాధ్యత, బరువు బాధ్యత అన్ని చేసుకోవడానికి చేస్తున్నాము. ఒక మాట అనడం గాను, ఒక దూషించడం గాను, ఒక్కదానికి వెయ్యి గోవు అత్యపాతం జరుగుతుంది మీకు. కాబట్టి నిష్టగా చేయండి, భక్తిగా చేయండి, స్వామిని ఆధారించుకోండి. స్వామి పడి అయ్యేటప్పుడు కూడా నిష్టగా షర్ట్ దీక్షగా స్వామిని ఆరాధించుకోండి. గురుస్వామి అయిపోయినాడంటే ఆయనకు పెద్ద కిరీటం ఇచ్చినట్టు కాదు, ఆయన కూడా స్వామితో సమానమే. అవునా కదా? నేను ఇప్పలేదు ఇంకా చెప్పినా కూడా.
జై శ్రీరామ్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిష్టగా ఉండి, స్వామి ఆచరణ ఉండి, భక్తిగా ఉండి చేసుకోవాలి. అందరూ కూడా ఎక్కడ ఏ దేవాలయంకి వెళ్ళినా ఏమనాలి? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆయనకి పరిపెడుతున్నా. పుడితే పుట్టాలి ఎందువుగా, పుడితే పుట్టాలి ఎందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశము పౌరునిగా, భారతదేశము పౌరునిగా, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశము పౌరునిగా, కరసేవకుడై పుట్టాలి భారతదేశము పౌరునిగా. బలి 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 బజరంగ్ బలి. స్వామియప్ప శరణమప్ప, శరణమప్ప, సోమప్ప, శరణమప్ప, రక్షించప్ప. స్వామియే శరణు శరణం పొన్నయ్యప్ప, హరిహర సుతన్నే శరణం పొన్నయ్యప్ప, ఐసే మర్దన శరణం పొన్నయ్యప్ప, గజవాహన శరణం Ayyappa. కరిమల వాస శరణం Ayyappa. పాప వినాశ శరణ. నలుపతి దినములు భక్తితో నిన్ను పూజించెదము Ayyappa. నలుపతి దినములు భక్తితో నిన్ను పూజించెదము Ayyappa. పగలు రేయి నీ నామ స్మరణం శరణం శరణం Ayyappa. పగలు రేయి నీ నామ స్మరణం శరణం శరణం. అదిగో వస్తున్నా భగవానే ఈశ్వరనే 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 ఐసి సంహార మదగజవా శరణం శరణం Ayyappa. శరణం శరణం గుణ విలాస సుందర రూప శరణం శరణం Ayyappa. సుందర రూప శరణం భగవాన్ శరణం భగవతి శరణం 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 Ayyappa. భగవతి శరణం భగవతి శరణం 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 Ayyappa. భగవతి శరణం భగవాన్ శరణం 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 Ayyappa. భగవతి శరణం భగవాన్ శరణం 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 Ayyappa. స్వామి Ayyappa స్వామి శరణం, స్వామి శరణం. నెయ్యాభిషేకం నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప. నెయ్యాభిషేకం నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప. కర్పూర దీపం నీకప్ప, నీ జ్యోతి దర్శనం మాకప్ప. నీ జ్యోతి దర్శనం కర్పూర దీపం నీకప్ప, నీ జ్యోతి దర్శనం మాకప్ప. స్వామి Ayyappa భగవానే ఈశ్వరనే స్వామి శరణం, Ayyappa శరణం, భగవానే భగవానే స్వామి శరణం, Ayyappa శరణం స్వామి. పడి ముట్టించడంలో ఉండాలి. కరిమల కఠినమే శరణం పొన్నయ్యప్ప. కళ్యాణ వటమే శరణం పొన్నయ్యప్ప. కళ్యాణ వటమే శరణం పొన్నయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణం పొన్నయ్యప్ప. Ayyappa మత గజ వాహన శరణం పొన్నయ్యప్ప. స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. శరణం పొన్నయ్యప్ప. స్వామియే శరణం, స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. హరిహర సుతనే శరణం పొన్నయ్యప్ప. ఎరిమెలి శాస్త శరణం పొన్నయ్యప్ప. శ్రీరామ పాదమే శరణం పొన్నయ్యప్ప. ఆంజనేయ స్వామియ శరణం పొన్నయ్యప్ప. శరణం శరణం పొన్నయ్యప్ప. మాలిక పురోత్తమ శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. హరిహర సుతనే శరణం పొన్నయ్యప్ప. స్వామియే పంబా భజనలే శరణం పొన్నయ్యప్ప. పంబై సత్య శరణం పొన్నయ్యప్ప. పంబ విలక్కియ శరణం పొన్నయ్యప్ప. పంబా జ్యోతియ శరణం పొన్నయ్యప్ప. కన్నిమూల గణపతి శరణం శరణం పొన్నయ్యప్ప. ఆరవ శ్రీ మెట్టు శరణం పొన్నయ్యప్ప. ఏడవ శ్రీ మెట్టు శరణం పొన్నయ్యప్ప. తొమ్మిదవ శ్రీ మెట్టు శరణం పొన్నయ్యప్ప. ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పన్నెండవ శ్రీ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.